హాయ్ ఫ్రెండ్స్, మలయాళం నుంచి తెలుగులోకి డబ్బై వచ్చిన Azadi పెద్ద హైప్ లేదు, పెద్ద ప్రమోషన్స్ కూడా లేవు. కథ విషయానికొస్తే చాలా సింపుల్. టైటిల్కి తగ్గట్టే Azadi అంటే స్వేచ్ఛ. జైల్లో ఉన్న భార్యను ఆమె గర్భవతి అయిన సమయంలో హాస్పిటల్కు తీసుకొచ్చినప్పుడు అక్కడి నుంచి తప్పించాలనే ఒక భర్త ప్లాన్ చుట్టూనే కథ తిరుగుతుంది. ప్లాన్ ఏంటి, ఎలా చేస్తారు, చివరికి అది సక్సెస్ అవుతుందా లేదా, అసలిందులో ట్విస్ట్ ఏంటి, ఇవన్నీ చెప్పాలంటే సినిమా చూసే ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది కాబట్టి స్టోరీని ఇంతకంటే ఎక్కువ రివీల్ చేయకుండా ఆపేస్తా. సినిమా స్ట్రక్చర్ చాలా క్లియర్గా ఉంటుంది. ఫస్ట్ హాఫ్ మొత్తం ప్లాన్ అండ్ సెటప్. క్యారెక్టర్స్ని పరిచయం చేస్తూ, వాళ్ల మైండ్ సెట్ ఏంటో చూపిస్తూ, ఇది ఎలా జరగబోతోంది అనే క్యూరియాసిటీని నెమ్మదిగా బిల్డ్ చేస్తారు. ఇంటర్వెల్ దగ్గరకొచ్చేసరికి ఒక పెద్ద అడ్డంకి పడుతుంది. అదే సినిమాకి కీలకమైన పాయింట్. అక్కడి నుంచి సెకండ్ హాఫ్ అసలు గేమ్ స్టార్ట్ అవుతుంది. సెకండ్ హాఫ్లో ప్లాన్ ఇంప్లిమెంటేషన్, చిన్న చిన్న ట్విస్టులు, ప్రీ క్లైమాక్స్ టెన్షన్, చివర్లో ఒక అనుకోని టర్న్, ఇలా కథ ముందుకు సాగుతుంది. ముఖ్యంగా ఇది నిజంగా వర్కవుతుందా అనే డౌట్ మనకు ఉంటుంది. అదే సినిమాకి ప్లస్ పాయింట్. ఎందుకంటే చాలా ప్రిజన్ బ్రేక్ సినిమాల్లో ప్లాన్ ముందే చాలా పవర్ఫుల్గా చూపిస్తారు. ఇక్కడ మాత్రం ఒక్క శాతం ఛాన్స్ కూడా ఉందా అనే ఫీలింగ్తో చూస్తాం. ప్లస్ పాయింట్స్లో మొదట చెప్పాల్సింది స్క్రీన్ ప్లే. ఫ్లాష్ బ్యాక్లను పెద్ద సీన్స్గా కాకుండా మాటల్లోనే చెప్పేయడం బావుంది. టైం వేస్ట్ చేయకుండా డైరెక్ట్గా స్టోరీలోకి లాగేస్తారు. అలాగే ప్లాన్ స్టెప్ బై స్టెప్గా చూపించిన విధానం కూడా ఎంగేజింగ్గా ఉంది. ప్రతి స్టెప్ దగ్గర ఇక్కడ ఏమవుతుంది అనే ఆసక్తి ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మరో బలమైన అంశం. చాలా సీన్స్ని బాగా ఎలివేట్ చేసింది. ముఖ్యంగా పోలీసుల్ని ఛాలెంజ్ చేసే సన్నివేశాల్లో మ్యూజిక్, కెమెరా వర్క్ కలిసి మంచి టెన్షన్ క్రియేట్ చేస్తాయి. సినిమాటోగ్రఫీ కూడా నీట్గా ఉంది. అవసరం లేని షో ఆఫ్ ఏమీ లేదు. ఇక మైనస్ పాయింట్స్ విషయానికొస్తే కొన్ని చోట్ల లాజిక్ ఇష్యూస్ స్పష్టంగా కనిపిస్తాయి. ప్లాన్ ఇంప్లిమెంటేషన్ సమయంలో పోలీసులు మరీ అంత ఈజీగా మిస్ అవుతున్నట్టు అనిపిస్తుంది. ఇంతవరకు ఎవ్వరూ సీరియస్గా రీసెర్చ్ చెయ్యరా అనే ఫీలింగ్ వస్తుంది. కొన్ని క్యారెక్టర్స్ కూడా మరీ కోఆపరేటివ్గా ఉంటారు. ఇది న్యాచురల్గా కాకుండా కథను ముందుకు నడిపించడానికి రాసుకున్నట్టే అనిపిస్తుంది. ఇంకో మైనస్ ఏంటంటే సినిమా కొంతసేపు ఆలస్యం చేసినట్టు ఫీలిస్తుంది. ప్లాన్ గురించి మాట్లాడిన తర్వాత వెంటనే ఎగ్జిక్యూట్ చేస్తారేమో అనుకుంటాం, కానీ మధ్యలో ఇంకొంచెం డ్రామా, ఆలస్యం. అదే ఎందుకింకా నాంచుతున్నారు అనే ఫీలింగ్ని తెస్తుంది. అలాగే ఎమోషనల్ కనెక్షన్ ఇంకా స్ట్రాంగ్గా ఉండాలంటే ఫ్లాష్ బ్యాక్ని కాస్త ఎర్లీగా చూపించి ఉంటే బావుండేదని అనిపించింది. క్లైమాక్స్ విషయానికొస్తే ట్విస్ట్ బాగానే ఉంది, కానీ పూర్తిగా బాంబ్లాగా పేలినట్టు అనిపించలేదు. కొంచెం సీక్వెల్కు స్కోప్ ఉన్నట్టుగా వదిలేశారు. కొందరికి ఇది ఇంట్రెస్టింగ్గా అనిపించొచ్చు, కొందరికి మాత్రం ఇంకాస్త బలంగా ముగించాల్సింది అనే ఫీలింగ్ రావచ్చు. ఫైనల్గా చెప్పాలంటే Azadi ఒక పర్ఫెక్ట్ మూవీ కాదు, కానీ ఒక ఇంట్రెస్టింగ్ మూవీ. మధ్యలో కొన్ని ఫ్లాస్ ఉన్నా చివరికి చూసిన తర్వాత సరే టైం వృధా కాలేదు అనిపిస్తుంది. ప్రిజన్ బ్రేక్ జానర్ ఇష్టపడేవాళ్లకు ఇది ఒక డీసెంట్ వాచ్. ఫ్యామిలీతో కూడా చూడొచ్చు. అడల్ట్ కంటెంట్ ఏమీ లేదు. నా పర్సనల్ రేటింగ్ అయితే two point five by five. ఇలాంటి కంటెంట్ మీకు నచ్చితే ఇంకెన్నో ఓటీటీ రివ్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.